హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నిన్న నుంచి నేనైతే తెలుగు క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను కదండి. 6th class first lesson అయితే కంప్లీట్ చేసుకున్నామండి. బయాలజీ అయినా సోషల్ అయినా నెక్స్ట్ మ్యాథ్స్ అయినా వాళ్ళు ఏంటంటే వాళ్ళ సబ్జెక్టే చూసుకుంటారండి. తెలుగు సింపులే కదా మనం పెట్టేయచ్చు అని చెప్పేసి ఏదోలాగా అక్కడ మనం ఆన్సర్ అయితే అటెంప్ట్ చేయొచ్చు అని అయితే అనుకుంటారండి. కాకపోతే అంత సింపుల్ అయితే కాదండి తెలుగు. ఖచ్చితంగా టెట్లో 30 మార్క్స్ అయితే మనకు తెలుగు నుంచి వస్తాయండి. ఆ తెలుగు మీరు 30 మార్క్స్ స్కోర్ చేశారంటే కంపల్సరీగా మీకైతే టెట్లో మంచి స్కోర్ అనేది అయితే వస్తుందండి. ఆ ఉద్దేశంతోనే నేనైతే ఈ తెలుగు క్లాసెస్ అనేది స్టార్ట్ చేశానండి. జస్ట్ మీరు బుక్ తీసి చదవక్కర్లేదండి, నేను సింపుల్ వేలోనే గుర్తుపెట్టుకునేలాగా నెక్స్ట్ బిట్ ఏ విధంగా అడుగుతాడు అనేది అయితే నేనైతే చెప్తానండి. విని జస్ట్ అలా గుర్తుపెట్టుకోండి చాలు. నిన్న క్లాస్ కనుక ఎవరన్నా చూడకపోతే కనుక చూడండి. ఈరోజు వచ్చేసి సెకండ్ లెసన్ అండి, తృప్తి అండి. మనిషి ఎప్పుడు తృప్తి చెందుతాడంటే కడుపు నిండా అన్నం తిన్నప్పుడే అతనైతే తృప్తి చెందుతాడండి. మిగతా విషయాల్లో అయితే అతను తృప్తి చెందలేడండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా కనుక ఒక 1000 రూపాయలు ఇచ్చారనుకోండి, ఇంకా 1000 రూపాయలు ఇస్తే బాగుండు అని ఆలోచిస్తారు. లేదు అతను జాబ్ చేస్తున్నాడు అనుకోండి, ఒక 10,000 అతనికి శాలరీ వస్తుందనుకోండి, ఇంకో ఇన్కమ్ ఇంకో 10,000 పెరిగితే బాగుండు అంటాడు. అంటే డబ్బు విషయంలో మనిషి తృప్తి చెందడనమాట. లేడీస్ తీసుకోండి, ఒకవేళ ఇన్ కేసు ఒకవేళ ఒక కాసు బంగారం కొన్నారనుకోండి, నెక్స్ట్ ఏం చేస్తారు, ఇంకో కాసు బంగారం కొనాలని ఆలోచిస్తారు. అంటే గోల్డ్ విషయంలోనూ మనిషికి తృప్తి అనేది ఉండదన్నమాట. అంటే మనిషి ఏ విషయంలో తృప్తి చెందుతాడంటే ఎప్పుడైతే తను కడుపు నిండా అన్నం తింటాడో అప్పుడే ఆ మనిషి తృప్తి చెంది ఇంకా నాకు చాలు, నా కడుపు నిండిపోయింది, ఇంకా నాకు చాలు, నేను ఇంకా తినలేను అని తృప్తిగా అయితే అతను సమాధానం అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఈరోజు లెసన్ కూడా తృప్తి కూడా అలాగే భోజనానికి సంబంధించిందండి. తృప్తి అంటే ఏ విషయంలో తృప్తి చెందుతారంటే కడుపు నిండా అన్నం తిన్నప్పుడే ఏ వ్యక్తి అయినా తృప్తి చెందుతాడు. కాబట్టి ఈ తృప్తి అనే లెసను ఫుడ్కి సంబంధించిందనమాట. అంటే వనభోజనాలకు సంబంధించింది ఈ లెసను. ఇది ఏ ప్రక్రియకి చెందిందంటే కనుక ఇది కథానిక అండి. అంటే కథ అంటే పెద్దది, మినీ కథ అంటే దానిలో సగం చిన్నది. ఈ కథానిక అనేది అంటే పరిమితమైన పాత్రలు అయితే ఉంటాయండి. అటు కథ కాకుండా అటు మినీ కథ కాకుండా మధ్యస్థంగా ఏదైతే ఉంటుందో దాన్ని కథానిక అంటారు. ఈ తృప్తి పాఠ్యభాగం ఏ ప్రక్రియకి చెందింది అని అయితే మనల్ని బిట్టడుగుతాడండి. ఏ ప్రక్రియ అంటే కథానిక అనే ప్రక్రియకైతే చెందింది. ఇతివృత్తం వచ్చేసి మానవ విలువలు అనమాట. పాఠం ఉద్దేశం ఏంటంటే సాటి మనుషుల సంతోషం కోసం వారి తృప్తి కోసం చేయడంలోనే నిజమైన సంతోషం తృప్తి అని భావించడమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం అనమాట. అంటే పరులకు ఉపకారం చేయడంలోని నిజమైన తృప్తి సంతోషం ఉన్నాయని తెలియజేయడమే ఈ పాఠ్యభాగం యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. నెక్స్ట్ కవి పరిచయంలోకి అయితే వెళ్దామండి.
ఈ పేరు వచ్చేసి సత్యం శంకరమంచి అండి. ఈయన జననం వచ్చేసి 3-3-1937, మరణం వచ్చేసి 21-5-1987. ఇప్పుడు తృప్తి పాఠ్యభాగం మంచితనానికి సంబంధించింది. పేరు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సత్యం శంకరమంచి అంటే మంచితనం అనమాట. అంటే ఇతరులు అందరూ బాగుండాలి అని మంచితనంగా కోరుకోవడమే ఈ కవి పేరు అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. సత్యం శంకర్ మంచి, మంచి ఉంది కదండి, మంచి. ఈయన గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. అమరావతి కథలు, కార్తీక దీపాలు, కథా సంపుటాలు, రేపటికి దారి, సీతా స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు మొదలైన నవలలు, హరహర మహాదేవ నాటకము, దినవార పత్రికల్లో అనేక వ్యాసాలు రాశారు. 1979లో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. ఈ పాఠం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథల్లోనిది. బిట్ ఎలా అడుగుతాడో చెప్తానండి. ఆయన రచనలు ఉన్నాయి కదండి, ఆయన రచనలన్నీ ఓ పక్కిస్తాడు. ఇది కథ, నవల, నాటకము అలా అని చెప్పేసి ఈ పక్కిస్తాడు. రెండింటిని కూడా జత చేయమని చెప్తాడు. అప్పుడు మనము ఇవి చదివితేనే మనం చెప్పగలం. ఇప్పుడు ఉంది హరహర మహాదేవ అని ఉంది, అది నాటకం. అది ఏదైతే ఉందో మనం ఏంటంటే ఇదేంటి హరహర మహాదేవ అని ఉంది, ఇది నాటకమా లేదా కథ ఏంటా అని చెప్పేసి మనం మిస్టేక్ పెట్టేస్తాం. అలా కాకుండా ప్రతిదీ కూడా అది నవల, అది నాటకమా, అది కథ, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే చూసుకుని అయితే చదువుకోవాలండి. ఖచ్చితంగా ఇందులోంచి మనకు బిట్ అయితే అడగడం అయితే జరుగుతుంది. బిట్ ఏంటంటే ఈ తృప్తి అనే పాఠ్యభాగం ఎందులోనిది అని అడుగుతాడు. ఎందులోదంటే అమరావతి కథల్లో అందులోదనమాట ఈ తృప్తి అనే పాఠ్యభాగం. పాఠ్యభాగంలోకి అయితే వెళ్ళిపోదామండి. తృప్తి. పూర్ణయ్యని బావగాడు అంటారు అందరూ. బావగాడు లేకపోతే సరదా లేదు, సంబరము లేదు. పెళ్ళి కానీ పేరంటం కానీ వంట హంగామా బావగాడే వంటగాళ్ళని కూర్చోనిచ్చేవాడు కాదు, నించోనిచ్చేవాడు కాదు, పరుగులు పెట్టించేవాడు. ఇక తినేవాళ్ళకి భోజనం మీద తప్ప వేరే ధ్యాస రానిచ్చేవాడు కాదు. ఒకసారి వనసంతర్పణ పెట్టుకున్నారు. నేను చెప్పాను కదండి, తృప్తి అంటే ఎప్పుడు కడుపు నిండా మనం అన్నం తిన్నప్పుడే మనకు తృప్తి చెందుతామని చెప్పాను కదా. అంటే ఫుడ్. ఈ లెసన్ మొత్తం దేనికి సంబంధించింది? వన సంతర్పణ సంబంధించింది అనమాట. ఇలా మీరు కొంచెం కోడ్గా గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో నేను అలా చెప్పాను. జనం అంతా మామిడి తోపులో చేరారు. చేపలు పరిచి పిచ్చాపాటి మాట్లాడుకునేవారు కొందరు. గాడిపోయి తవ్వించాడో లేదో బావగాడు జనం మధ్యకు పరిగెత్తుకొచ్చాడు. అందరూ వినండర్రా అని పెద్దగా గావుకేక పెట్టి మాటలు మానిపించాడు. వంటకాలు ఇలా తయారు చేస్తున్నాను అంటూ లిస్టు చదివాడు. వంకాయ మెంతికారం పెట్టిన కూర, అరటికాయ నిమ్మకాయ పిండిన కూర, పెసరపప్పుతో చుక్కకూర, వాక్కాయ కొబ్బరి పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి, అల్లం ధనియాల చారు, మసాలా పప్పుచారు, జీడిపప్పు పచ్చకర్పూరంతో పాయసం, మామిడి కూరతో పులిహోర, గుమ్మడి వడియాలు, ఊరమిరపకాయలు అందరికీ సమ్మతమేనా అని అరిచాడు. సమ్మతమేనని సమ్మతమేమిటి నా మొహం? అప్పటికప్పుడు అందరి నోళ్లలో నోరూరించి ఇంకా వంటలు కాకముందే భోజనం మీద అందరికీ మమకారం పెంచాడు. జిహ్వ గిలగలలాడుతుండగా అందరి కడుపులో ఆకలి అగ్నిలా లేచింది. అంతటితో ఆగాడు కాదు బావగాడు. మరో అరగంటలో వంకాయలు కడిగించి బుట్టలో వేయించి అందరి దగ్గరకు ప్రదర్శనకు పట్టుకొచ్చాడు. చూసారా, లేత వంకాయలు నవనవలాడుతున్నాయి. మెంతికారం పెట్టి కూర వండిస్తున్నాను, దగ్గర నుంచి కోయించుకు వచ్చాను అని అందరికీ చూపించి వెళ్ళిపోయాడు. అంటే ఏంటంటే ఆహా ఏమి రుచి తినరా మై మరచి అని చెప్పేసి వంకాయ గురించి పాట ఉంటుంది కదండి. సో అలా అనుకుందాం మనం. ఆ తర్వాత జనానికి వేరే ఆలోచనలు పోయేవి కావు. వంకాయ గురించే చర్చలు. వంకాయ ఎన్ని రకాలుగా కూరలు చేయొచ్చు, కాయ పలంగా వండితే రుచా, తరిగి వండితే రుచా, అసలు రుచి వంకాయలో ఉందా వంకాయ తొడిమలో ఉందా, ఇలా చర్చలు సాగాయి. మరో అరగంటకి నిగనిగలాడే వంకాయల బుట్టతో లేత చుక్కకూర మోపుతో వచ్చి అందరినీ పలకరించాడు. వాక్కాయ దివ్యమైన పులుపు చూడండి అని తలో కాయ పంచాడు. చుక్కకూర కందిపప్పుతో కంటే పెసరపప్పుతో మహా చక్కగా మేళవిస్తుంది అని అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడు. మళ్ళీ జనం అంతా వంట కబుర్లలో పడేవారు. బావగాడిలా ప్రదర్శనలు ఇస్తుంటే ఆకలి రెపరెపా పెరుగుతోంది. ఇక అక్కడ గాడిపొయ్యి దగ్గర వంటవాళ్ళని పరుగులు తీస్తున్నాడు. పాయసంలో ఎత్తుకు ఎత్తు జీడిపప్పు వెయ్యమని పురమాయిస్తున్నాడు. ఓ పక్క పులిహోర తిరగమూత వెయ్యగానే రయ్యిన జనం దగ్గరికి పరిగెత్తుకు వచ్చి ఆ వాసన చూసారా, పులిహోర తిరగమూత సన్నబియ్యంతో చేయిస్తున్నాను అని మళ్ళా మాయమయ్యేవాడు. మళ్ళీ జనానికి ఆకలి ఉవ్వెత్తున లేచింది. ఆకలి నిలువెత్తయింది, తాటి ప్రమాణమైంది. శరీరం అంతా ఆకలి అయ్యి కూర్చుంది. జనం అంతా ఎప్పుడు వడ్డిస్తారా అని ఆవురావున అంటున్నారు. ఎట్టకేలకు గంట కొట్టాడు బావగాడు. లేత అరటాకులు శుభ్రంగా కడుక్కోండి అని వరుసల మధ్యకొచ్చి హెచ్చరించాడు. సుబ్బయ్యన్నయ్యకు ఒక ఆకు వేస్తావేం, రెండు ఆకులు కలిపి వేయించు అంటున్నాడు. వడ్డనలు మొదలయ్యాయి. నేతిజారి పుచ్చుకుని పేరు పేరున అందరినీ అడిగి వడ్డిస్తున్నాడు. వంకాయ వదిలేయకూడదు, నిమ్మకాయ పిండిన అరటికాయ కూరలో కరివేపాకు రుచి తమకు తెలియనిది కాదు అంటూ మళ్ళీ కూర వడ్డించి ఆకలి పెంచుతున్నాడు. జనం ఆబగా తింటున్నారు. చుక్కకూర పప్పులో ఊరమిరపకాయలు వేయించండి, పప్పుచారులో గుమ్మడి వడియాలు కలిపి చూడండి, వాక్కాయ పచ్చడిలో పెరుగు పచ్చడి నంజుకోవచ్చు, తప్పు లేదు.
ఇంకా విస్తట్లో మిగల్చవేం, పూర్తి చేసి పాయసానికి ఖాళీగా ఉంచుకో, అప్పుడే మంచినీళ్లు తాగేయకు, మీగడ పెరుగుంది. ఇలా ఎగసను తోస్తుంటే ఎవరాగగలరు? జనం కలబడి భోంచేశారు. జన్మలో ఇంత దివ్యమైన వంట ఎరగమన్నారు. విస్తళ్ల ముందు నుంచి పైకి లేవడమే కష్టమైంది. అందరికీ తాంబూలాలు ఇచ్చిన తరువాత వంటవాళ్లని కూర్చోబెట్టాడు బావగాడు. కష్టపడి వండారు, తినకపోతే ఎలా అని కొసరి కొసరి వడ్డించాడు. వాళ్ళ భోజనాలు కూడా ఆయన తరువాత అందరికంటే ఆఖరున గాడిపొయ్యి పక్కన ఒక చిన్న ఆకు వేసుకుని తాను కూర్చున్నాడు. అప్పటికి కూరలు మిగల్లేదు. ఓ గంటె పప్పు, కాస్తంత పచ్చడి, గుప్పెడు పులిహోర మిగిలితే అవే వడ్డించుకుని వంట రుచిని మళ్ళీ మళ్ళీ మెచ్చుకుంటూ అందరి భోజనం తానే చేస్తున్నాను అన్నంత హాయిగా భోంచేశాడు. తనకేం మిగల్లేదనే బాధ లేదు. నలుగురు హాయిగా తృప్తిగా రుచిగా తిన్నారనే సంతోషమే ఆ బావగాడి తాంబూలపు పెదాలపై చిరునవ్వు. ఎక్కువగా కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి అయితే చేస్తారు కదండి. అలాగా ఒక గ్రామంలో ఈ బావగాడు అనే ఒక పూర్ణయ్య అనే ఒక బావగాడు అయితే అందరూ బావగాడు అని పిలుస్తారు. అతనైతే ఈ వంట కార్యక్రమాలు కానీ పెళ్ళిళ్ళైనా ఏదైనా కూడా అతనే ముందుండి అన్ని పనులు అయితే చక్కబెడతాడండి. అతను ఏంటంటే అందరూ నా వాళ్ళు అనుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తి అనమాట. సో అతను ఏంటంటే ఇలా వనభోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమేమి వంటలు వండుతున్నారు ఏంటి అనేది వాళ్ళందరికీ కూడా చక్కగా వివరించి వాళ్ళందరికీ వడ్డించి వాళ్ళందరూ తిన్న తర్వాత వంట వాళ్ళు కూడా తిన్న తర్వాత లాస్ట్లో ఇతనైతే భోంచేసాడు అనమాట. అంటే ముందు ఎదుటి వ్యక్తులు శుభ్రంగా తిని వాళ్ళు తృప్తిగా భోంచేసి వాళ్ళు సంతోషించిన తర్వాతే వాళ్ళ సంతోషాన్ని తన సంతోషంగా భావించిన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఈ పూర్ణయ్య అనమాట. దాని గురించి అయితే మీకు క్లియర్గా అర్థమైంది కదండి. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తృప్తి. ఎప్పుడు తృప్తి చెందుతారు? మనం కడుపు నిండా భోంచేసిన తర్వాత ఎవరికన్నా భోజనం పెట్టామంటే వాళ్ళు తృప్తిగా భోంచేశారంటే కనుక మనకి తృప్తిగా ఉంటుందన్నమాట. సో తృప్తి అనేది భోజనానికి సంబంధించింది. లెసన్ గుర్తుపెట్టుకోండి. మనకేంటంటే ఈ పాఠ్యభాగం ఏదన్నా పాత్ర పూర్ణయ్య ఈ పాత్ర ఏ పాఠ్యభాగంలోదని అడుగుతాడు. మనం ఏంటంటే పూర్ణయ్య పూర్ణయ్య ఎక్కడ మనం వినలేదే అని అనుకుంటాం. సో ఇదేంటంటే తృప్తి అనే పాఠ్యభాగంలోనిది. నెక్స్ట్ ఇది ఏ ప్రక్రియకి చెందిందంటే ఇది కథానిక, జస్ట్ మినీ కథ అనమాట. ఇందులో ఒక పాత్ర పూర్ణయ్య అని అయితే ఉంది. సో పరిమిత పాత్రలతో ఉండేదాన్ని కథానిక అంటారు. ఇది కథకి మినీ కథకి మధ్యస్థంగా అయితే ఉంటుందన్నమాట. దీని ఇతివృత్తం ఏంటంటే మానవ విలువలు అనమాట. అంటే ఎదుటి వ్యక్తిని మనం ఎలాగ గౌరవించాలి, అభిమానించాలి, వాళ్ళని ఎదుటి వ్యక్తిని ఎలా ప్రేమించాలి అనే దాని గురించి ఈ ఇతివృత్తం అనమాట. మన కవి పరిచయం వచ్చేసి సత్యం శంకర మంచి. మంచి అనేది అతని మంచితనంలో ఉంది, అతని నేమ్లోనే మంచి అనేది ఉంది. ఇంకా మనకి తృప్తి అనేది ఎదుటి వ్యక్తుల ఆనందం కోసం మనం ఆలోచించాలంటే అతను చాలా మంచి మనసు అయి ఉండాలి. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఈ తృప్తి అనే పాఠ్యభాగం రావగానే ఇతర వ్యక్తుల్లో శుభ్రంగా చూడాలంటే ఇతను మంచి వ్యక్తి అయి ఉండాలి. సో సత్యం శంకర మంచి అని గుర్తుపెట్టుకోండి. కవి మీద మీకు వెంటనే గుర్తొచ్చేస్తాను అనమాట.
నెక్స్ట్ ఇందులోనే చదవండి ఆనందించండి. చదవండి ఆనందించండి. ఇందులో కుచేలోపాఖ్యానం. కుచేలుడు అనే పేరు విన్నారా మీరు ఎప్పుడైనా? విన్నాం గురువుగారు, శ్రీకృష్ణుడి స్నేహితుడు కదా అంటూ పిల్లలందరూ ఉత్సాహంగా అన్నారు. అయితే సింపుల్గా అయితే చెప్పుకుందామండి. ఏంటంటే మనకు ఆల్రెడీ అందరికీ తెలిసిన కథే, అందుకని సింపుల్గా చెప్తున్నానండి. ఏంటంటే కుచేలుడు శ్రీకృష్ణుల వారు ఇద్దరూ కూడా బాల్యమిత్రులు అనమాట. కాకపోతే ఏంటంటే కుచేలుడైతే చాలా దుర్భరమైన జీవితాన్ని అయితే ఆయన గడపడం అయితే జరుగుతుందండి. అందుకు ఆయన భార్య ఏమంటుందంటే, నీ బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుల వారి వద్దకు వెళ్ళి తమ కష్టాలను చెప్పమని చెప్పేసి భార్య అయితే కుచేలునికి అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఆయన సరే అని చెప్పేసి, కాకపోతే ఏంటంటే బాల్యమిత్రుడిని కలవడానికి వెళ్తున్నాను కదా, నేను తీసుకువెళ్ళటానికి ఏమీ లేవని అయితే ఆయన ఆలోచిస్తాడండి. ఇంతలో ఆయన భార్య ఏం చేస్తుందంటే కొన్ని అటుకులను అయితే మూటగా కట్ట అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అవి అయితే తీసుకుని అయితే కుచేలుడు శ్రీకృష్ణుడి వద్దకు అయితే వెళ్తారండి. బాల్యమిత్రుడిని చూడగానే శ్రీకృష్ణుడు చాలా సంతోషించి అటుకులను అయితే తీసుకుని చాలా మక్కువగా అయితే ఆయన అయితే తినడం అయితే జరుగుతుంది. ఎందుకంటే బాల్య స్నేహితుడిని చూసిన ఆనందము ప్లస్ ఆయన తెచ్చిన అటుకులు అవి కూడా ఆయన ఆరగిస్తారండి. ఆరగించి రుక్మిణీదేవి శ్రీకృష్ణుల వారి ఇద్దరు కూడా కుచేలుని వారిని సకల మర్యాదలు అయితే చేసి అయితే ఆయన అయితే సాగనంపడం అయితే జరుగుతుంది. ఈయన ఎన్ని కష్టాలతో అయితే బాల్యమిత్రుని కలవడానికి అయితే వచ్చాడు కానీ ఆయనకి సహాయం చేయమని అయితే శ్రీకృష్ణుల వారిని అయితే అడగడండి. అడగకపోయినా ఆయన మనసులో ఏముందో శ్రీకృష్ణుల వారు గ్రహించి ఆయన ఇంటికి వెళ్ళేలోపే ఆయన పాత కుటీరం ప్లేస్లో కొత్త ఇంద్రభవనం అనేది అయితే ఏర్పడుతుందండి. ఈ పాఠ్యభాగం ద్వారా కుచేలోపాఖ్యానం ద్వారా మనకేం తెలుస్తుందంటే స్నేహం యొక్క గొప్పతనం అనేది తెలుస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన విధానం అది మీకు నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాగా చెప్పాలి అంటే, ఇంకా బాగా ఇలా కాదు మేడం అలా కాదు కొంచెం ఇంకా బాగా చెప్పండి అని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.